Hi friends, welcome to Rajalakshmi cooking. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిస్తా కేక్, చాక్లెట్ కేక్ రెండు కేక్స్ అయితే ప్రిపేర్ చేశానండి. ఎంత బాగున్నాయి అంటే super అంటే super టేస్ట్లో ఉన్నాయన్నమాట. మనము ఇంట్లో బర్త్డేస్ పిల్లలవి కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చేసుకున్నా సరే ఇట్లా కనుక మనము బర్త్డేకి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. స్మూత్గా స్పంజీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన కొలతలతో కనుక పర్ఫెక్ట్గా వస్తుంది. ట్రై చేయండి తప్పకుండా. దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా అయితే నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. దీన్ని చక్కగా ఎక్కడ పెంకులేమీ రాకుండా నీట్గా పగలగొట్టుకుని అయితే ఇలాంటి బౌల్లో అయితే తీసుకు పెట్టుకున్నాను. ఇక్కడ నేనైతే బ్లెండర్తో అయితే మొత్తం కలిసేలాగా ఇలా అయితే మిక్స్ చేస్తున్నాను. మనం స్పూన్తో అయినా చేయొచ్చు, బట్ ఏంటంటే అలా చేస్తే స్మెల్ వచ్చేస్తుంది. కంపల్సరీగా బీటర్తో చేస్తే కనుక మనం cake చేసేటప్పుడు ఆ స్మెల్ అనేది ఉండదు. ఈ cake బీటర్ చేసేటప్పుడు ఎల్లో కలర్లో ఉంటుంది కదండి ఎగ్ అయితే, అలా కాకుండా లైట్గా ఎల్లో కలర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. చక్కగా ఒకే డైరెక్షన్లో అయితే ఇలా బీట్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఇట్లా బీట్ చేసేసుకోవాలి. కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. చూడండి, చక్కగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఒక 2 కప్స్ అయితే షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. చక్కగా మిక్సీ పట్టేసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుని ఇలా అయితే కొంచెం కొంచెం యాడ్ చేస్తా ఇట్లా బ్లెండర్తో మిక్స్ చేయాలన్నమాట. ఇలా కొంచెం కొంచెంగా మిక్స్ చేయాలి. మొత్తం ఒకేసారి చేస్తే ఒకేసారి స్టక్ అయిపోతుంది అనమాట. చూడండి, చక్కగా ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము ఒక పావు కప్ అయితే స్మెల్ లేని ఆయిల్ తీసుకున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. ఇదైతే స్మెల్ ఉండదన్నమాట. ఒక పావు కప్ తీసుకుని దీన్ని కూడా చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో చేయాలి. మొత్తం ఇలా మిక్స్ అయ్యిందాక చక్కగా ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఒక 2 కప్స్ అయితే మైదా తీసుకున్నాను. మైదా మెజర్మెంట్ మీకు తీసుకునే కప్ అయితే చిన్నగా స్కిప్ అయ్యిందనమాట. ఇలా మొత్తం మిక్స్ అయ్యి చక్కగా వడగట్టుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఏమీ రాకుండా ఒకే డైరెక్షన్లతో ఇలా అయితే చక్కగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయిందాక చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇలా ప్లస్ గుర్తుతో ఇట్లా అయితే కలుపుకోవాలి. cake చేసే చోట, బేకరీ చేసే చోట అయితే ఇట్లానే కలుపుతారండి. ఇలా కలుపుకుంటే పర్ఫెక్ట్గా స్మూత్గా స్పంజీగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఒక పావు కప్ అయితే మిల్క్ యాడ్ చేసుకున్నాను.
1 spoon baking powder, 1 spoon baking soda కూడా యాడ్ చేశాను. ఒక 1 స్పూన్ వైట్ వెనిగర్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. ఇవి మొత్తం మిక్స్ అయిన దాకా మళ్ళీ బ్లెండర్తో లైట్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది మిక్స్ చేసుకోవడానికి మాత్రమే, ఎక్కువగా మిక్స్ చేయొద్దు. ఇలా మిక్స్ చేసుకుంటే ఒకే డైరెక్షన్తో అయితే ఇవ్వాలి, మర్చిపోవద్దండి. cake చేసేవాళ్ళు ఎవరైనా సరే ఒకే డైరెక్షన్తో మాత్రం చేయాలన్నమాట. చక్కగా ఇలా అయితే ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది cake అన్నమాట. ఇప్పుడైతే నేను దీన్ని ఒక హాఫ్ అయితే ఒక వేరే బౌల్లో అయితే స్కిప్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పిస్తా ఫ్లేవర్ గ్రీన్ కలర్ అయితే నేను కొంచెం అయితే దీనిలోకి తీసుకుని ఇది మొత్తం మిక్స్ అయిన దాకా కలుపుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసి మైదా అయితే ఇట్లా అప్లై చేసేసి నేను cake చేసే బౌల్ అయితే ఇలా తీసుకుని దీనిలోకి అయితే పోసాను అనమాట. ఇప్పుడు ఎక్కడ ఎయిర్ బబుల్స్ ఏమీ రాకుండా ఈ విధంగా 2 సైడ్స్ ట్యాప్ చేసుకోవాలి. టూత్ పిక్ కానీ స్పూన్తో కానీ ఇలా రౌండ్ షేప్లో సర్కిల్ లాగా ఇలా అనుకోవాలండి. మిగిలిన బ్యాటర్లో ఒక 2 స్పూన్స్ అయితే చాక్లెట్ పౌడర్ని అయితే మిక్స్ చేస్తున్నాను. చక్కగా ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ఇలా వడగట్టుకోవాలి. దీన్ని కూడా మొత్తం చక్కగా కలిసిందాకా చెక్క గరిటెతో కానీ ఇలాంటి గరిటెతో కానీ అయితే చక్కగా మిక్స్ చేసుకుంటే మంచిగా మిక్స్ అవుతుందన్నమాట. వేరే బౌల్ తీసుకుని ఇలా అయితే చాక్లెట్ మిక్సింగ్ అయితే ఇలా అయితే చేశాను. సేమ్ యాజ్ టీజ్గా అదే విధంగా ఎక్కడ ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా 2 సైడ్స్ అయితే ట్యాప్ చేసుకోవాలి. ఒక టూత్ పిక్ కానీ స్పూన్ కానీ ఇలా తీసుకుని దీన్ని కూడా ఇలా సర్కిల్గా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఓవెన్లో ప్రీహీట్ అయితే చేసుకుని రెడీగా చేసేసి అయితే ముందైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ 2 లేయర్స్ని ఈక్వల్గా పెట్టుకోవాలని అయితే పెట్టుకున్నాను, కానీ సరిపోలేదు. స్టాండ్తో అయితే ప్రిపేర్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసాను అనమాట. చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇది కూడా చక్కగా చల్లారిపోయాక అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. చక్కగా ఆరిపోయినాక అయితే కట్ చేసుకోండి, చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట పీసులు అన్నమాట. ఇట్లా ఒక చాక్ అయితే తీసుకుని రౌండ్గా సర్కిల్గా ఇలా చక్కగా కట్ చేసుకుంటే ఎక్కడా కట్ అవ్వకుండా నీట్గా వస్తుంది cake.
సెకండ్ వైపుకి టర్న్ చేసుకోవాలి. బ్యాక్ సైడు ఇలా టాప్ చేయాలన్నమాట. చేసి చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత స్పాంజీగా వచ్చిందో చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా మెత్తగా వచ్చిందండి. ఈ చాక్లెట్ ఫ్లేవర్ cake అంటే మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టము. చిన్న పిల్లలు చాక్లెట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. చాక్లెట్ ఫ్లేవర్తో చాలా ఇష్టపడతారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. చూసారు కదా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందో, చక్కగా స్పాంజీ లాగా వచ్చిందండి. ఎంత స్మూత్గా ఉందంటే చాలా అంటే చాలా స్మూత్గా వచ్చిందనమాట. నేను చెప్పిన కొలతలతో కనుక ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి పిస్తా cake కూడా రెడీ అయిపోయిందనమాట. చూడండి చక్కగా ఇలా cake పీస్లా కట్ చేసుకుని తిని ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.